నమస్తే, welcome to Rudra T V. October పదకొండవ తేదీ శనివారం బంగారం ధర భారీగా తగ్గింది. నిన్నటితో పోల్చి చూస్తే బంగారం ధర నేడు తగ్గినట్లు గమనించవచ్చు. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై పలుకుతోంది. మరోవైపు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదమూడు వేల ఎనిమిది వందలు పలుకుతోంది. అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల మూడు పలుకుతోంది. ఇదిలా ఉంటే బంగారం ధరలు ప్రస్తుతం ఇప్పటికీ కూడా ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి సమీపంలోనే ట్రేడ్ అవుతున్నాయని చెప్పవచ్చు. బంగారం ధరలు నిజానికి అంతర్జాతీయ మార్కెట్ల వల్లనే ఎక్కువగా ప్రభావితం అవుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ముఖ్యంగా అమెరికాలో ఒక ఔన్స్ బంగారం ధర నాలుగు వేల డాలర్లు దాటింది. ఇది చరిత్రలోనే అత్యధిక స్థాయి అని చెప్పవచ్చు. బంగారం ధరలు భారీగా పెరగడానికి ఇది ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ముఖ్యంగా డాలర్ విలువ పతనం అవడం కూడా బంగారం విలువ పెరగడానికి దోహదపడింది. డాలర్ విలువ గడిచిన ఏడాది కాలంగా గమనించినట్లయితే దాదాపు పది శాతం తగ్గింది. ఇక ఈ ఏడాది ప్రారంభం నుంచి గమనించినట్లయితే బంగారం ధర దాదాపు యాభై శాతం మేర పెరిగినట్లు చూడవచ్చు. బంగారం ధరలు భవిష్యత్తులో తగ్గుతాయా లేక పెరుగుతాయా అనే సందేహం చాలా మందికి కలుగుతుంది. అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితులు, అంతర్జాతీయ మార్కెట్లో ఉన్నటువంటి స్థితిగతులు ఇదే విధంగా కొనసాగినట్లయితే బంగారం ధరలు భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. అయితే మధ్య మధ్యలో రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుందని, అప్పుడు బంగారం ధర స్వల్పంగా తగ్గుముఖం పట్టే వీలుంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. మరోవైపు బంగారంతో పాటు వెండి ధర కూడా భారీగా పెరుగుతోంది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వెండి ధర ఏకంగా ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయల సమీపానికి చేరుకుంది. వెండి ధర భవిష్యత్తులో ఒక కేజీ రెండు లక్షల రూపాయల వరకు చేరుకునే అవకాశం కనిపిస్తోంది. మార్కెట్లో వెండి సప్లై కన్నా కూడా డిమాండ్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సిల్వర్ ధరలు భారీగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా వీటిని సోలార్ విద్యుత్ ఉత్పత్తి పరికరాల్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీనికి తోడు ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో కూడా సిల్వర్ వాడకం పెరుగుతోంది. ఫలితంగా వెండి ధర ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి చేరుకుంది అని చెప్పవచ్చు. మరోవైపు వెండి ధర భారీగా పెరుగుతున్న నేపథ్యంలో వెండిలో పెట్టుబడి పెట్టేవారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతోంది. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.